Fertility ప్రాబ్లమ్స్ని రైట్ టైం ఐడెంటిఫై చేసుకోవడం అంటే ఏంటి, దీని గురించి తెలుసుకుందాం. This is doctor Kavya. అసలు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే జనరల్గా మనకి చిన్నప్పటి నుంచి కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి, లేడీస్లో కానీ జెంట్స్లో కానీ. ఇప్పుడు లేడీస్ విషయానికి వచ్చే పని అయితే వాళ్ళకి పెద్ద మనిషి అయిన కానించి కొంతమందికి ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి అనమాట. అంటే వాళ్ళకి ఫస్ట్ నుంచే థర్టీ డేస్కి ఒకసారి సైకిల్ రాకుండా టూ మంత్స్కి ఒకసారి సైకిల్ రావడం అనేది జరుగుతుంది. కొంతమంది ఏంటంటే వెయిట్ గెయిన్, మెనార్కీ అయిన తర్వాత బరువు పెరగడం అనేది జరుగుతుంది. ఈ పర్టికులర్ కండిషన్స్. నెక్స్ట్ కొంతమంది బ్లీడింగ్ సరిగ్గా కాదు, హైపోమెనోరియా అంటారు. అంటే one days two days bleeding అనేది అవుతుంది. కొంతమంది లేడీస్కి ఏంటంటే ప్యూబర్టీ రాదు. అంటే వాళ్ళకి యూజువల్లీ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్కి రావాల్సిన ప్యూబర్టీ సిక్స్టీన్ ఇయర్స్ ప్లస్కి అచీవ్ అవుతారు. ఇలాంటి కండిషన్స్ అనేవి మనకు ఆల్రెడీ ముందుగానే ఉంటే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాలి అంటే డిలే చేయకూడదు. అంటే పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది, ఖచ్చితంగా మనం ప్రెగ్నెన్సీ రావట్లేదంటే చూపించుకోవాలి. ఇది లేడీస్కి సంబంధించి. ఇప్పుడు మగవాళ్ళకి సంబంధించి ఏంటంటే కొంతమంది మగవాళ్ళకి టెస్టిస్ చిన్నప్పుడు వేరే పొజిషన్లో ఉంటుంది అనమాట. దాన్ని క్రిప్టార్కిడిజం అంటారు. అంటే వాళ్ళకి ఉండాల్సిన ప్లేస్ కన్నా కొంచెం పై భాగంలో ఉంటుంది. వాళ్ళకి పుట్టుకతోనే దాన్ని కరెక్ట్ చేస్తారు, కిందకి లాగేసి అక్కడ ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అలాంటి కండిషన్స్ కానీ, లేదు అంటే హైపోస్పేడియాసిస్ అంటే యురెత్రల్ అబ్నార్మాలిటీస్, పాస్ సరిగ్గా రాకపోవడం వల్ల కానీ, ఇది చిన్న చిన్నప్పుడు చిన్నప్పుడే ఐడెంటిఫై చేస్తారు. కొంతమందికి మమ్స్ అనే డిసీజ్ అనేది వస్తుంది చిన్నప్పుడు, వాటికి ఏంటంటే టెస్టిస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇవి మీ చిన్నతనంలో ఇట్లాంటివి ఏమైనా ఫేస్ చేసి పెళ్లి చేసుకున్న జంటలు అయితే ప్రెగ్నెన్సీ అనేది రాకపోతే మాత్రం తొందరగా డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది మంచిది. ఎందుకంటే ఫర్టిలిటీ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది జంటలు నార్మల్గానే ఉంటాయి. సో వాళ్ళు ఎప్పుడు కన్సల్ట్ చేయాలి డాక్టర్స్ని అంటే వన్ వన్ ఇయర్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ మీలో తెలియదు, మీకేమీ కనిపించలేదు, కానీ ప్రెగ్నెన్సీ రావటం లేదు. సో ఈ జంటలు ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ఎందుకు రావటం లేదు ఎవాల్యుయేట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎవాల్యుయేషన్ అంటే ఏంటి అంటే ఏంటి ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు చిన్న గుండె నొప్పి వస్తేనే ఎందుకు వచ్చిందని ఈసీజీ చేయించుకుంటాం, ఎక్స్రే చేయించుకుంటాం, అన్నీ చేయించుకుంటాం కదా. అట్లనే పిల్లలు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ కాలంలో ఏంటి అంటే పొల్యూషన్ వల్ల కానీ, లేదు మనం చేసే విపరీతమైన stress, everyone has stress, even లేడీస్కి స్ట్రెస్ ఉంటుంది, జెంట్స్కి స్ట్రెస్ ఉంటుంది. సో ఈ స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంటల్ లైఫ్ స్టైల్స్ అన్నిటి వల్ల మూలంగా ప్రెగ్నెన్సీ అనేది కొంతమందికి పాసిబిలిటీ కాదు. కొంతమంది ఏంటంటే ఆ ఓవ్యులేషన్ టైంలో మీట్ అవ్వడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఇవన్నీ మనకి environmental changes and life style changes మూలంగా వచ్చిన ప్రాబ్లమ్స్. ఈ చిన్న చిన్నవి ఏమైనా మీరు డాక్టర్స్ని కన్సల్ట్ చేయగలిగితే ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చెప్తాం, ఎలాగ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలని చెప్తాం, కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొన్ని యోగా సెషన్స్ ఉంటాయి.
ఇట్లాంటివి చెప్పడం ద్వారా ఏంటంటే తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కానీ వీళ్ళకి వీటన్నిటికీ వెళ్ళే ముందు బేసిక్ టెస్ట్ అనేవి చేయిస్తాం. అంటే ఏంటి మేడం అంటే, ఇప్పుడు ఫీమేల్స్కి ఏంటంటే minor things like scan, fallopian tubes బాగున్నాయా లేదా, ఎగ్ రిజర్వ్ బాగుందా లేదా, ఇవి చూపిస్తాం. మేల్లో బేసిక్ థింగ్ సెమెన్ అనాలిసిస్, శుక్రకణాల టెస్ట్ చేయించుకున్నట్లయితే బాగుందా లేదా అని ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు actually I'm from Vizag. వైజాగ్లో ఏంటంటే చాలా మంది దంపతులు మేనరికం చేసుకుని వస్తారు. అంటే బావల్ని మామయ్యల్ని పెళ్లి చేసుకుని వస్తారు. వీళ్ళు కూడా ప్రెగ్నెన్సీ కోసం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అలా వెయిట్ చేస్తూ ఉంటారు. జనరల్లీ కొన్నిసార్లు ఏంటంటే మేనరిక సంబంధాలు చేసుకున్న ప్రెగ్నెన్సీ ఎర్లీగా రాదు. సో కొన్నిసార్లు డాక్టర్ కన్సల్టేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత మీకు సైకలాజికల్ సపోర్టు, అన్ని ట్రీట్మెంట్స్ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. Thank you.